నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానూన్కు సంబంధించి కీలక ప్రకటన చేసింది. కువైట్లో మార్చి 17వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ వరకు కానూన్ పెట్టిన తర్వాత ఈ యొక్క కానూన్ను కువైట్లో అకామా లేని ప్రవాసులు, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో 70,000 మంది ప్రవాసులు గ్రేస్ పీరియడ్లో ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకున్నారని చెప్పి కొంతమంది కువైట్ దేశం వదిలి వెళ్ళిపోతే మరికొంతమంది కువైట్లో ఉండి తమ యొక్క అకామా స్థితిని సవరించుకున్నారని చెప్పి ప్రకటించింది. 2023లో 1167గా ఉన్న నేరాల రేటు 2024 ప్రథమార్థంలో మొదటి భాగంలో మనం చూసుకుంటే 1016కు తగ్గాయని చెప్పి వెల్లడించింది. అలాగే 740 ఫిర్యాదులు నమోదయ్యాయని చెప్పి 8,66,949 మంది ప్రవాసులు తమ యొక్క రెసిడెన్సీని పునరుద్ధరణ చేసుకున్నారని చెప్పి, అలాగే 6,411 మంది గృహ కార్మికులు తమ యొక్క నివాసాలను రెసిడెన్సీని బదిలీ చేసిన లావాదేవీలు జరిగినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే మొదటి 6 నెలల్లో 6,411 మంది గృహ కార్మికులు తమ యొక్క నివాస స్థితిని అయితే బదిలీ చేసుకోవడం జరిగింది. అలాగే 8,66,949 మంది ప్రవాసులు తమ యొక్క అకామాను రెన్యువల్ చేసుకున్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.